అందరికీ నమస్కారం అండి. గంగోత్రిలో గంగామాత మందిరం అండి. ఇక్కడ చుట్టూ అనేక మందిరాలు. పరమేశ్వరుని జటాజూటం నుండి భూమికి వచ్చిన గంగామాత ఈమెనండి. ఈమె సగర వంశీకుల్ని పునీతులను చేయడానికి కిందకు వచ్చిన గంగామాత అండి. భగీరథి నది. ఈ నది ఆనుకుని ఉన్న అనేక మహా మహా కట్టడాలు చూడండి. ఇల్లు అద్భుతమైనవి. ఇక్కడ ఇది స్నానఘట్టం అండి. ఇక్కడ స్నానం చేసి గంగామాతను దర్శించుకోవడానికి వెళ్తారు. సగర వంశీకుల్ని మొత్తం పునీతులను చేసిన భగీరథి నది అండి. ఇక్కడ నుండి మహా అద్భుతమైన దృశ్యాలు. దీన్ని మీరు చూసి ఆనందిస్తారని కొద్దిగా తీసిన వీడియోను కూడా మీకు పెట్టి సంతృప్తి కలుగుద్దని ఆశిస్తున్నాను. ఒక లైక్ చేయండి.